నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్టీ ఆవిర్భావం నుంచి, అంటే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి ప్రతి ఎన్నికల్లో కూడా ఎంపీ స్థానాలు గెలుస్తుంటూ వస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ షాక్ తగిలిందని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఖాతా కూడా తెరవనటువంటి పరిస్థితి. 17 స్థానాల్లో పోటీ చేసినా ఒక్క స్థానంలో కూడా విజయం సాధించలేకపోయింది కారు పార్టీ. పైగా మెజార్టీ స్థానాల్లో ఆ పార్టీ మూడో స్థానానికే పరిమితమైంది. దీంతో ఆ పార్టీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది వాళ్ళ చర్చ. త్వరలో జరగబోతున్నటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఆ పార్టీ నుంచి పోటీ చేసేందుకు లీడర్లు ముందుకు వస్తారా లేదా అన్నది మాత్రం తీవ్రమైనటువంటి చర్చ తెలంగాణ రాజకీయాల్లో ఉంది. అంటే పార్టీని స్థాపించిన తొలి రోజు నుంచి కూడా బీఆర్ఎస్ ఖాతాలో ఇవాళ ఘోర పరాజయం నమోదైంది, తొలిసారి నమోదైంది. ఉమ్మడి రాష్ట్రంలో 2004లో మొదటిసారి Congress తో కలిసి లోక్సభలో పోటీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీకి 5 ఎంపీ స్థానాలు విజయం సాధించింది. యూపీఏ 1లో కొంతకాలం KCR, ఆలె నరేందర్లు కూడా కేంద్ర మంత్రులుగా పనిచేశారు. 2009లో మహాకూటమి నేతృత్వంలో 9 స్థానాల్లో పోటీ చేసి కేవలం 2 స్థానాల్లో విజయం సాధించింది బీఆర్ఎస్. ఇక 2014లో ఒంటరిగా 17 స్థానాల్లో పోటీ చేసి 11 మంది ఎంపీలను కూడా గెలుచుకున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. అయితే వాళ్ళు 2019లో సారు కారు 16 నినాదంతో ఎన్నికలకు వెళ్ళినటువంటి బీఆర్ఎస్ 9 స్థానాల్లో మాత్రమే విజయం సాధించగలిగింది. ఈసారి గతంలో కంటే కూడా భిన్నంగా ఒక్క స్థానంలో కూడా గెలవలేకపోయింది పార్టీ. అంటే బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటుకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితులు అక్కడ ఇవాళ సున్నాగా కనిపిస్తుంది. అంటే ఆ పార్టీకి లోక్సభలో ప్రాతినిధ్యమే లేకుండా పోయింది. రాజకీయాలను ముందుగానే అంచనా వేయడం, వాటిని తమకు అనుకూలంగా మలుచుకోవడంలో మాజీ సీఎం KCR కొట్టిన పిండి అని పేరుంటుంది. కానీ అపర చాణక్యుడిగా కూడా పేరుంటుంది. కానీ ఆయన అంచనాలు వరుసగా 2 సార్లు తలకిందులయ్యాయి. 2023 డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 100 సీట్లు గెలుచుకొని ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వస్తామంటూ కూడా అంచనాలు తప్పి 38 సీట్లకు పరిమితమైనటువంటి పరిస్థితి. అలాగే లోక్సభ ఎన్నికల్లో కూడా 11 లేదా 12 స్థానాల్లో విజయం సాధిస్తామని స్వయంగా KCR కొంత ప్రతి పబ్లిక్ మీటింగ్లో కూడా చెప్పుకుంటూ ప్రకటించుకుంటూ వచ్చారు. కానీ అంచనాలు మొత్తం తప్పాయని చెప్పాలి. చివరికి KCR సొంత జిల్లాకు చెందినటువంటి మెదక్లో కూడా లోక్సభ స్థానం కూడా విజయం సాధించలేదు. రెండో స్థానంలో అయినా ఉంటే కనీసం గౌరవప్రదమైనటువంటి ఓటమి ఉండేది. కానీ ఇక్కడ ఎక్కడ కూడా రెండో స్థానానికి పరిమితం కాకుండా మూడో స్థానానికి పరిమితం కావడం గులాబీ లీడర్లు ఇవాళ జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ కొట్టుమిట్టాడుతున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి 38 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. కానీ అందులో మెజారిటీ ఎమ్మెల్యేలు తమ పార్టీలో టచ్లో ఉన్నారని Congress పార్టీ లీడర్లు పదే పదే ప్రకటిస్తుండటం, లోక్సభ ఎన్నికల ముందు ఆ పార్టీకి చెందినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు Congress లో చేరినటువంటి పరిస్థితి. ఇక లోక్సభలో బీఆర్ఎస్ పార్టీ ప్రభావం జీరోకి పరిమితం కావడంతో ఆ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేల భవిష్యత్తుపై ఇవాళ ఆసక్తికర చర్చ జరుగుతోంది. మెజారిటీ మంది ఎమ్మెల్యేలు పార్టీ వీడేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ప్రచారం మొదలైంది. ఎమ్మెల్యేలతో పాటుగా క్యాడర్ కూడా పూర్తిగా మారడం కొంత సహజం. దీంతో త్వరలో జరగబోతున్నటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో గులాబీ పార్టీ నుంచి లీడర్లు పోటీ చేసేందుకు ముందుకు వస్తారా లేదా అన్న అనుమానాలు పూర్తి స్థాయిలో ఇవాళ వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సిట్టింగ్ స్థానమైనటువంటి సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్ కూడా కాపాడుకోలేకపోయింది బీఆర్ఎస్. దాంట్లో అక్కడ కూడా విఫలం చెందింది.
2018, 2023లో వరుసగా గెలిచినటువంటి ఆ పార్టీ ఉప ఎన్నికల్లో మూడో స్థానానికి సరిపెట్టుకుంది. అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి లాస్యనందిత అకాల మృతితో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈసారి టికెట్ను తమకే కేటాయించాలని ఉద్యమకారులు బీఆర్ఎస్ను కోరినప్పటికీ కూడా అయితే సానుభూతి కలిసి వస్తుందని కూడా బీఆర్ఎస్ లాస్యనందిత సోదరిగా ఉన్నటువంటి నివేదితకు టికెట్ కేటాయించింది, బరిలో నిలిపింది. అయినప్పటికీ కూడా ఏ రౌండ్లో కూడా ఆధిపత్యం ప్రదర్శించలేకపోయింది, థర్డ్ ప్లేస్కే పరిమితమైంది. 53,651 ఓట్లు సాధించినటువంటి Congress పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ దాదాపుగా 13,206 ఓట్ల మెజార్టీతో గెలుపు సాధించారు. 40,445 ఓట్లతో బీజేపీ అభ్యర్థి వంశ తిలక్ రెండో స్థానంలో నిలవగా బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత 34,462 ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. అయితే బస్సు యాత్ర నిర్వహించిన, రోడ్ షోలు చేసిన, స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు పెట్టినా బీఆర్ఎస్కు ఇవాళ కలిసి రాదని చెప్పాలి. సామాజిక వర్గాల వారీగా సమావేశాలు నిర్వహించినా సత్ఫలితాలు ఇవ్వలేదు. ఆత్మీయ సమ్మేళనాలు ఫలించలేదు. KCR, కేటీఆర్, హరీష్ రావు పూర్తి స్థాయిలో ప్రచార బాధ్యతలు భుజాన వేసుకుని ముందుకు సాగిన లోక్సభ ఎన్నికల్లో ఒక సీటు కూడా దక్కించుకోలేకపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఎన్నడూ లేనటువంటి విధంగా KCR ఈసారి 16 రోజుల పాటు పర్యటించారు. కానీ ఏ ఒక్క పార్లమెంట్ కూడా అంటే 14 పార్లమెంట్ నియోజకవర్గాల్లో బస్సు యాత్ర, రోడ్ షోలు చేపట్టారు. కేటీఆర్, హరీష్ రావులు సైతం ముమ్మరంగా ప్రచారం చేశారు. కానీ ముగ్గురు నేతలు చరిష్మా కలిసి రాలేదు. ఇవాళ ఫలితాల ద్వారా ఖచ్చితంగా అదే ఇవాళ స్పష్టమవుతుంది. 2019 ఎన్నికల్లో 9 రాష్ట్రాల్లో విజయం సాధించిన ఆ పార్టీ ఈసారి ఒక్క స్థానంలో కూడా ప్రభావం చూపలేకపోయింది. దాదాపుగా అన్ని స్థానాల్లో కూడా మూడో స్థానానికే పరిమితమైంది. దీంతో ఇవాళ క్యాడర్లో నిరాశ, నిస్పృహలు పెద్ద ఎత్తున అలుముకున్నాయి. ఇక బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు శూన్యమనే చర్చలు ఘోరంగా వినిపిస్తున్నాయి. For more videos please watch hashtag.